తాడేపల్లి వైసీపీ కార్యాలయంలో పార్టీ ముఖ్య నేతల కార్యకర్తల సమావేశం శుక్రవారం జరిగింది. వివరాలు ఇలా ఉన్నాయి. వైసీపీ తాడేపల్లి పట్టణ మండల రూరల్ పార్టీ ముఖ్య నాయకుల కార్యకర్తల సమావేశం శుక్రవారం జరిగింది. తాడేపల్లి వైసీపీ కార్యాలయం మంజిరెడ్డి భవన్లో వైసీపీ తాడేపల్లి పట్టణ రూరల్ మండల అధ్యక్షులు బి వేణుగోపాల స్వామిరెడ్డి, అమరా నాగయ్య ఆధ్వర్యంలో జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, నియోజకవర్గ సమన్వయకర్త దొంతిరెడ్డి వేమారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ వేమారెడ్డి మాట్లాడుతూ తాడేపల్లి పట్టణ మండల కార్యకర్తలతో మీటింగ్ పెట్టడం నాకు చాలా ఆనందంగా ఉందని అన్నారు. తాడేపల్లి పట్టణ మండల గ్రామ కమిటీలు ఎన్నుకోబడ్డాయని తెలిపారు. ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో నూతనంగా ఎన్నికైన రాష్ట్ర కమిటీ సభ్యులు, నియోజకవర్గ అనుబంధ విభాగ అధ్యక్షులు, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తాడేపల్లి పట్టణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కమిటీని ఏర్పాటు చేయడం కోసం ఇవాళ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయబడింది. కాన్స్టిట్యున్సీ మొత్తంలో కూడా ప్రతి గ్రామంలో కూడా కమిటీలు వేసే భాగాలో తాడేపల్లి పట్టణాన్ని కూడా కమిటీని వేసే కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టాం. దీనికి పట్టణం నలుమూలల నుంచి కార్యకర్తలు రావడం, వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు చెప్పటం, వాళ్ళ అభిప్రాయాల ప్రకారంగా కమిటీల వాళ్ళని ఎన్నుకోవటం జరిగింది. ఈ విధానం మేము మళ్ళా పార్టీ ఆఫీస్కి పంపాల్సి ఉంటుంది. పార్టీ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి మాకు వర్తమానం వస్తుంది, పలానా వాళ్ళు వీళ్ళందరూ కూడా ఈ పార్టీ కార్యకర్తలుగా, పార్టీ బాడీలో సభ్యులుగా ఉన్నారనే విషయాన్ని కూడా వస్తుంది. ఇవాళ ఈ కార్యక్రమం జరగడానికి పట్టణ నలుమూల నుంచి వచ్చిన కార్యకర్తలకు, పార్టీ అభిమానులకు, పెద్దలకు, ఎమ్మెల్సీ గారు, ఇటు టౌన్ అధ్యక్షుడు వేణుగోపాల్, అట్లాగే ప్రెస్ వాళ్ళకు కూడా మీ అందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాం. ఇవాళ తాడేపల్లి పట్టణంలో పార్టీ బాడీని నిర్ణయించడం జరిగింది. స్థానికంగా ఉన్న మాకు మాకు తప్ప ఎవరికి తెలియవు, మాకే తెలుసు.
అనుకున్నాం కదా, కూర్చొని మాట్లాడు.
డెఫినెట్గా సమస్యల మీద పోరాడతాం, స్థానిక సంస్థల్లో మేము పోరాడతాం, స్థానిక సంస్థల్లో నిలబడతాం, గెలిచడానికి కూడా మాకే అవకాశం ఉందని తెలియజేస్తాం.